కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు మరియు గండి ఓబయ్య యాదవ్ గారు అడవిచెర్లపల్లి వారి ఇరువురు వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఇద్దరిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చిట్టిపోయిన గోపాల్ యాదవ్, గండి ఓబయ్య యాదవ్, అడవిచెర్లపల్లి టీడీపీ నాయకులు. రాని రాజు, మీరు రాని రానన్న ఇద్దరు చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు మరియు గండి ఓబయ్య యాదవ్ గారు ఇద్దరు ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు జతను ప్రారంభిస్తున్నారు. క్లాస్ కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
కేవీఆర్ బుల్స్ రాలేదన్న ఇక్కడికి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. ఆ! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వేపమార్ల శ్రీప్రణయ గారు బెడదూరు వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లాస్ట్ ఇయర్ రికార్డు పదిహేడు రౌండ్లు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, అహోబిల కారంజయ, నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. Highest record, all time record అదే.
స్టోన్ వెయిట్ వచ్చేసి పదిహేడున్నర ఉంటుందన్న అలాగా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు.
నాలుగో జత వారు లక్ష్మి కంబగిరి స్వామి ఆశీస్సులతో, భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్తా శ్రీరాములు గారు, రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
ఆ! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కాడి కట్టాలా? ఆ! ఐదో జత రెడీగా ఉండాలా? ఆహా, ఆహా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మహానంది రేపు కదా అన్న స్టార్ట్.
ఆరో రౌండ్ ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాలుగు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాత రికార్డు నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగులు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, అహోబిల కారంజయ. పదిహేడు రౌండ్లు తిరిగి ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ! కేక! ఆ! ఆ! పాత రికార్డు పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో నూట అరవై ఎనిమిది అడుగులు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జూన్ అప్పుడే అయిపోవడం మళ్ళీ.
ఐదు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల సమయం. తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
అవునవును, కట్ అవుతున్నా.
ఆ!
ఫ్యాన్ లేదన్న, ఇలా ఆఫ్ అయిపోయింది, అది చూసుకోలే.
ఐదో జత వారు, నాలుగో జత వారు భీమలింగేశ్వర స్వామి, కంబగిరి స్వామి ఆశీస్సులతో రేణముడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఒకటి కాడు కట్టాలన్నా. మూడు నిమిషాలు. ఆహా,
నో పైలా
రెండు నిమిషాలు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పాత రికార్డు పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదో రౌండ్లో నూట అరవై ఎనిమిది అడుగులు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, ఆ గోపిల కారంజయ.
ఇవి నెక్స్ట్ సీనియర్ ఆడతాయన్న. ఓల్డ్ కేటగిరీ అంటే నెక్స్ట్ సీనియర్ ఆడతాయి ఈ జత వచ్చేసి.
ఒక్క నిమిషం ఉన్నది. కర్ర
అవునా, న్యూ కేటగిరీ తర్వాత కడప జిల్లా, న్యూ కేటగిరీ తర్వాత కడప జిల్లాలో ఓల్డ్ కేటగిరీ వేసుకుంటారన్న. సబ్ జూనియర్ కానీ వేసుకోవచ్చు, కానీ ఓల్డ్ అంటే డైరెక్ట్ కేటగిరీ ఆడి డైరెక్ట్ ఓల్డ్ కేటగిరీ వేసుకొని నెక్స్ట్ సీనియర్ ఆడుకుంటారన్న.
ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు. పదమూడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం ఒక్క అంగుళం దూరాన్ని లాగి మూడు రౌండ్లు తిరిగి పద్నాలుగవ రౌండ్లో ఆరు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగడం జరిగింది. ట్రాక్టర్ రన్న బండ పాయింట్లు తీసుకొని ఎద్దులు రెడీగా ఉన్నాయి. లక్ష్మీ కంబగిరి స్వామి, భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడి.